ఎమ్మిగనూరు మండల పరిధిలోని ఎర్రకోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు గౌసియా బేగం, విద్యా కమిటీ చైర్మన్ రాఘవేంద్ర అధ్యక్షతన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాలలో చదివే విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి కొన్ని సమస్యలపై చర్చించారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని, వారిని ఇంటి దగ్గర క్రమశిక్షణగా చదివించాలని, సెల్ ఫోన్లు చూడనీయరాదని, క్రమం తప్పకుండా బడికి పంపాలని, వలసలకు తీసుకెళ్లరాదని చెప్పడం జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రులకు ఆటలు మరియు ముగ్గుల పోటీలు నిర్వహించారు. గెలిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
క్లాస్కు పోయినప్పుడు లెసన్ చెప్తారా? కూడికలు తీసివేతలు ఇది ఎప్పుడు ఐదో తరగతిలో వచ్చేటప్పటికే నేర్చుకొని ఉండాలి. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న పేరెంట్స్ అంతా ఒక విజ్ఞప్తి ఏమిటి అంటే, పిల్లలకి ఆల్రెడీ చెప్పినాం, ఒక ఎక్కాల పుస్తకం.
చెప్తాం సార్ వాళ్ళకి. అలాగే మీరు కూడా పిల్లలు స్కూల్కి పంపించండి. మొన్న ఒకసారి వచ్చిన స్కూల్ కాడికి మేడం వచ్చి మేడం దగ్గరికి వచ్చినారు. సుగ్గి పోతున్నాము, పిల్లల్ని తోలుకుపోతాము ఇంటికాడ.
ఫుడ్ కూడా బాగా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బాగానే చదువుతుంది. ఓన్లీ మ్యాథ్స్ దగ్గర వీక్ ఉంది నా కూతురు, అంతే మేడం.
మా తమ్ముడు బాగానే చదువుతున్నాడు. నేను ఇంతకుముందు ఈడే నేను ఇంతకుముందు ఈడే టెన్త్ క్లాస్ వరకు చదివిన. ఈడ అందరు సార్ వాళ్ళు నాకు తెలుసు.
మేడం గారికి, అలాగే మాజీ చైర్మన్ గారికి, అందులో న్యూ చైర్మన్ గారికి కూడా ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీటింగ్ జరపడానికి కారణం ముఖ్య పేరెంట్స్.
ఇంటికాడ చదువుకోకుంటే వేస్ట్ అయిపోతుంది. అందుకని.
మనకు క్లాస్ రూమ్స్ ఇంకా బిల్డింగ్స్ తయారవుతున్నాయి సార్. ఒక రెండు మూడు నెలల లోపల అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తయారు.
తోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తెరగ పిలుపులు, సెలయేటి అలల.
ఈ గ్రూప్ ఫోటో పాఠశాల సిబ్బంది అందరూ రావాల్సిందిగా కోరడమైనది. గ్రూప్ ఫోటో తొందరగా
పిల్లల్లో పిల్లలు జరిగే పిల్లల టీచర్స్కి పిల్లలకి మధ్య ఒక మంచి అవగాహన సదస్సు మాదిరి ఉపయోగపడింది. పేరెంట్స్ వాళ్ళ ప్రాబ్లం చెప్పడము, పిల్లలు ఎట్లా చదువుతున్నారు ఎట్లా లేదు మేము చెప్పడము, మంచి ప్రోగ్రామ్ ఇది. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా జరగాలని ఆశిస్తూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయిందని నేను భావిస్తున్నాను. Thank you.
అందరు కూర్చోండి, అందరు కూర్చోవాలి.
అమ్మ తొందర కూర్చోవాలి.
ప్రభుత్వ ఆదేశానుసారం జరిగినటువంటి తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల సమావేశము సక్సెస్ అయిందని భావిస్తున్నాము. తల్లిదండ్రులు తమ సమస్య, పిల్లల సమస్యలు చెప్పుకోవడానికి రాలేకపోయేవారు. ఈ సమావేశ సందర్భంగా వారి వారి పిల్లల యొక్క సమస్యలను తెలియజేయడానికి వచ్చినందుకు నిజంగా వారందరినీ పాఠశాల తరఫున అభినందిస్తున్నాం. మరి వారు ఈ పాఠశాల వాతావరణం ఇంప్రూవ్ చేసి బోధిస్తున్నందుకు, మమ్మల్ని కూడా అభినందించినందుకు వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ విధమైనటువంటి సహృద్భావాన్ని సృష్టించి పిల్లల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ఒక మంచి సాంప్రదాయాన్ని సృష్టించిన ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను.